పాస్టర్ గారు వచ్చాడు కానీ టీవీ కట్టే అమ్మాయి ఎవరు వస్తే చెప్పాలి, ఎవరు వస్తే అంటే పాస్టర్ గారు రాకముందు చూడొచ్చా? దేవుడు ఉన్నాడని మర్చిపోయావా? దేవుడు చూస్తున్నాడని మర్చిపోయావా? హలో అన్నావా? మొన్న మధ్య ఒక ఇంటికి వెళ్ళా, ఆమె అంటుంది పాత సినిమా అన్న భలే ఉంటుంది, కూర్చోన్న చూడు అన్న అంటుంది. నన్ను కూడా మంచిదని తల్లే, వందనాలు తల్లే, నాకు పని తొందరగా అర్జెంటుకు పని ఉంది అంటే మన విశ్వాసులు కాదులే, అర్జెంటుకు పని ఉంది వెళ్ళిపోవాలని చెప్పి మొదలుపెట్టి బయలుదేరి వచ్చేసాను. అన్నారా? దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలంటే బాగా వినాలి, బాగా వినాలంటే దేవునికి ఇష్టం వచ్చినట్లుగా మనం బ్రతకాలి. ప్రభువా నీ ఇష్టం ఏంటో చెప్పయ్యా, నేను అలాగే బ్రతుకుతాను. ఎప్పుడన్నా.